మేడం నాకు కాల్ వస్తుంది మేడం, లిఫ్ట్ చేయమంటారా?
తొందరగా చెయ్యి, కానీ మేమున్నామని చెప్పకు. నేను మ్యూట్లో పెడతాను, నువ్వు అలాగే విను.
Okay madam, okay. ఒక్క నిమిషం మేడం, కట్ అయింది.
నార్మల్గా మాట్లాడు, వాడితో మాట్లాడినట్టు.
ఒక్క నిమిషం మేడం, కట్ అయింది, మళ్ళీ చేస్తాడేమో చూద్దాము. చేస్తున్నాడు ఇంత నుంచి మీతో మాట్లాడుతుంటే.
Okay okay,
ఇప్పుడు ఇది కూడా గొడవ పెట్టుకుంటాడు మళ్ళీ. ఒక్క నిమిషం మేడం, చేస్తున్నాడు.
విందాం, మ్యూట్లో పెట్టినా.
ఆఫ్ చేయండి. మంద మ్యూట్లో పెట్టు.
మనది మ్యూట్ పెట్టేసిన సార్, ఇంకా వాళ్ళకి వినిపించదు.
వినిపించదు.
హలో హలో
చిన్ను,
హలో సీను, చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు సీను, ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను.
ఈ అమ్మాయి ఇంకా ఎందుకు ఛాన్స్ ఇస్తుంది?
ఎంతసేపా?
వాడు చూడు,
ఇంకా తనకేదో ప్రాబ్లం ఉంది, లేడీస్ ప్రాబ్లం ఏదో మాట్లాడుతుంది, ఎలా కాల్ కట్ చేయను?
నా ప్రాబ్లం కూడా అర్థం చేసుకోవాలి కదా.
ఏంటి సీను, నీకు చెప్పాను కదా, నువ్వు ఇలా ఇలా చేస్తే ఎట్లా చెప్పు, అర్థం చేసుకోకుండా. మ్యాచ్ ఫిక్స్ అయింది సీను, నీకు తెలుసు కదా ఒక అమ్మాయి సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. మనం ఓకే ఉన్నాం రిలేషన్షిప్ లో, అంతవరకు అయిపోయింది. ఇప్పుడు వద్దు అంటున్నప్పుడు నువ్వు కూడా నా డెసిషన్ కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా
నాటకాలు
సీను. ఇదే చెప్తున్నా సీను, నేను నీకు అర్థం చేసుకోవడానికి ట్రై చేయి.
వాడు చూడు.
చూడు చిన్ను, లవ్ చేసినంత కాలం చేసుకున్నావు, తిరిగినంత కాలం తిరిగావు. ఇప్పుడేంటిది? నేను చెప్తూనే ఉన్నాను కదా.
కాదు కాదు సీను, మరి నువ్వు ముందున్నప్పుడు ఇప్పుడు ఉన్నావా? నేను అలా ఉండడానికి లవ్ చేసుకున్నావు లవ్ చేసుకున్నావు అంటున్నావు, మరి ముందు ఇలా ఉన్నావా నువ్వు? ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తుంటే ఏ అమ్మాయి ఉంటుంది నీతో సైకోలాగా బిహేవ్ చేస్తుంటే?
వాడు
చిన్ను, పరిస్థితులు బట్టి మారాల్సి వస్తుంది. రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం నా బాధ్యత. అది నువ్వు
రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి చిన్ను.
నిమిషంలో క్యారెక్టర్ చేంజ్ చేశాడు.
అట్లనే ఆ అమ్మాయి ఏదైనా ప్రాబ్లం లో ఉంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలో చూడాలి, కానీ నువ్వే ప్రాబ్లం అవ్వకూడదు కదా అక్కడ.
మా శాడిస్ట్ గాడు.
ఇప్పుడు నువ్వే ప్రాబ్లం నాకు, ఇప్పుడు నువ్వే ప్రాబ్లం నాకు.
చెప్తున్నాను. నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నా. నేను లవర్ లా కాకుండా ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా అది చూడటం, అది నీకు రాంగ్ గా కనిపిస్తుంది. అర్థమవుతుందా?
పొసెసివ్ ఉండొచ్చు సీను, కానీ ఓవర్ ఉండకూడదు.
ఇప్పుడేమో ఒక మాట అన్నాడు, ఇప్పుడేమో ఇట్లా మాట.
ఆడు గంటకొకటి మాట్లాడుతున్నాడు నిమిషానికోటి.
ఓవర్ కేరింగ్, ఓవర్ పొసెసివ్ ఉండకూడదు. మరి ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా బ్రదరు ఫాదర్ అని చెప్పి, ఎవడన్నా బ్లాక్ మెయిల్ చేస్తాడా? బ్రదరు ఫాదర్ లాంటోడు అయితే బ్లాక్ మెయిల్ చేస్తాడా చెప్పు?
మరి నువ్వు నాకు దక్కనప్పుడు నేనేం చేయాలి? నువ్వే జీవితం, నువ్వే సర్వస్వం అనుకుంటుంటే నీకోసమే కదా ఇంత కష్టపడి ఇంత డబ్బులు సంపాదించేది.
ఇప్పుడు నువ్వు ఇంత బ్లాక్ మెయిల్ చేస్తున్నావు, నేను ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను, నిన్ను నేను కన్విన్స్ చేసుకోలేను, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను. ఇప్పుడు నేను ఏదైనా చేసుకుంటే ఎవరి దానికి నువ్వు తీసుకుంటావా రెస్పాన్సిబిలిటీ?
మరి ఎంతకాలం అందరి మనం తిరిగింది, అందరి రూముల్లో.
తిను చెప్తున్నా, పద్ధతిగా మాట్లాడు. ఇప్పటికే చాలా క్రాస్ చేసావు, ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నావు, ఉన్న ఇంప్రెషన్ కూడా పోగొట్టుకుంటున్నావు సీను.
అబ్బా
ఇంకా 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 దిగజారద్దు ప్లీజ్.
దసరా తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి. నా మాటిని అర్థమైందా? నాటకాలు
నేను
అబ్బా ఎట్లా బెదిరిస్తున్నాడండి
తెంగే ఉంటే
ఏంటి బెదిరిస్తున్నావా?
బాబోయ్.
నువ్వు రమ్మనేదా బొమ్మలా కనిపిస్తున్నానా?
వాని తాట తీయాలి నా కొడుకుని.
నువ్వు రమ్మంటే వచ్చి నీ పక్కన కూర్చొని తాళి కట్టడానికి నాకంటూ ఫీలింగ్స్ లేవా?
నీకు ఆల్రెడీ మనకు ఆల్రెడీ టాపిక్ 100 సార్లు జరిగింది.
నాకంటూ మనసు లేదా? నాకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది సీను. జరిగితే ఏంటి సీను ఇప్పుడు? నిన్ను నమ్మి నేను వచ్చాను.
సరే సరే, నువ్వు సరే ఒక పని చేయి, ఒక పని చేయి, నువ్వు పెళ్లి చేసుకో, కానీ నాతో ఉండు.
నిన్ను నమ్మి నేను వచ్చాను. ఆ, ఆ.
ఆ?
పిచ్చా నీకేమన్నా?
ఇదేం ట్విస్ట్?
ఇదే సిచ్యువేషన్ లో నీ చెల్లెని అక్క ఉంటే ఇట్లానే మాట్లాడతావా నువ్వు?
ఆ లవరు ఆ లవర్ ఏదో తిరగలేదు కదా, నువ్వు నాకు తిరిగావు కదా.
ఇట్లానే మాట్లాడతావా? నీకేమన్నా మెంటలా? పెళ్లి చేసుకున్న తర్వాత నీతో ఉండేదేంటి? మరి వాడు పిచ్చోడా? నేను పెళ్లి చేసుకునే వాడు ఏమన్నా పిచ్చోడా?
వాడి గురించి మనకు అనవసరం, మనం హ్యాపీగా ఉందాం అంతే. లేకపోతే నేనేం చేయాలి నీకు ఆల్రెడీ 100 సార్లు చెప్పా.
సీను, సీను,
నా దగ్గర మన దగ్గర డేటా, నా దగ్గర ఫుల్గా డేటా ఉంది.
ఏం చేస్తావు ఇప్పుడు? ఏం చేస్తావు
2-3 సీడీలు ఉన్నాయి, 2-3 పెన్ డ్రైవ్లు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. అవి ఆల్బమ్ చేసి మీ ఆయన్ని పెళ్లి గిఫ్ట్ లాగా ఇస్తా.
బా
వాడు ఇంత దిగిచ్చాడు చూడు.
సీను? చాలా తప్పు చేస్తున్నావు సీను, నేను చెప్తున్నా, చాలా తప్పు చేస్తున్నావు.
ఆ పిల్ల
నాకు ఇప్పటికిప్పుడు ఏదైనా తాగి చచ్చిపోవాలని ఉంది తెలుసా?
నువ్వు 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 ఇలా నువ్వు
నువ్వు బిహేవ్ చేసేదానికి, నిన్ను నమ్మి నేను వచ్చినందుకు ఇదా సీను నువ్వు చేసేది?
ఆ,
నిన్ను ఎంత నమ్మాను నేను, ఎంత నమ్మాను నేను చెప్పు.
పిల్ల ఏడుస్తుంది.
ఇప్పుడు ఇదే ఏడుపు నేను కూడా ఏడవచ్చు, అర్థమైందా? నువ్వు నన్ను వాడుకుని వదిలేసావు అని నేను ఏడవచ్చు, కానీ నేను ఏడుస్తున్నానా?
సీను, మీరు అబ్బాయి సీను, మీకు ఎంతసేపు
ఏంటి అబ్బాయిలు అమ్మాయిలు మాకు ఎమోషన్ లేవా? ఇప్పుడు నీ నన్ను లవ్ చేసావు, కొద్దిగా ఏదో కేరింగ్ గా కొంచెం అటు ఇటుగా గట్టిగా మాట్లాడాను కొన్ని కొన్ని విషయాల్లో.
వాడే
అవును తప్పు, నేను తప్పు చేశాను నేను. కానీ అబ్బాయి అంటున్నావు కదా, ఆ అబ్బాయి అన్నట్టు చూసుకు చూడనట్టు వదిలేసాయి నేను అబ్బాయిని.
అంటే అబ్బాయి అయితే ఏమన్నా చేయొచ్చా సీను? అమ్మాయిలకైతే ఏముండవా? బొమ్మలాగా మీరు కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, అంతేనా?
ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది, చక్కగా పెళ్లి చేసుకుందాం.
సీను, నాకు నువ్వు వద్దు సీను. నువ్వు ఏం చేసినా నేను నీ దగ్గరికి రాను సీను.
ఆ, నువ్వు పిచ్చి, నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు?
నువ్వు నాకు వద్దు.
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను చెప్పను సీను.
ఏంటి వస్తాడా ఏంటి?
ఏం చేస్తావు చెప్తే?
ఎక్కడున్నావంట?
ఏం చేస్తావు?
నువ్వు హైదరాబాద్ లో హాస్టల్లో, మీ ఫ్రెండ్ హాస్టల్లో ఉన్నావని తెలుసు. మీ రూమ్కి వచ్చాను, నువ్వు అక్కడ లేవు. నేను పండక్కుని వచ్చాను, పండగ నుంచి వచ్చి నాకు చెప్తున్నా, మామూలుగా ఉండదు.
వాడు బెదిరిస్తున్నాడండి. మీరు ఇది కూడా మాట్లాడండి.
ఏం చేయాలో అది చేస్తాను. తర్వాత మీ అమ్మ నాన్న పరువు పోద్ది.
మాట్లాడదాం అసలు ముందు సంగతి ఏందో మాట్లాడు ఫస్ట్.
ఏం చేస్తావు సీను?
మీ అమ్మ నాన్న
ఏం చేస్తావు?
రోడ్డు మీద లాగుతారు. అసలుకి మీ నాన్న హార్ట్ పేషెంట్ చెప్తున్నా.
కొంచెమైనా ఉందా సీను ఇలా మాట్లాడడానికి? అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, పేరెంట్ సిచ్యువేషన్స్.
నాకు తెలియదు, నాకు అన్నీ తెలుసు. నువ్వు అవన్నీ చెప్పకు నా
వాడు ఇంకేం ఓపెన్ అవుతాడో
నేను చేసిన
దగ్గర. నువ్వు
కానివ్వండి.
తప్పు నీకు మంచిగా మెసేజ్ చేసి ఒక అబ్బాయి ఇష్టపడతాడని చెప్పి నన్ను నేను నీ దగ్గర ఇచ్చేసుకోవడం నేను చేసిన మిస్టేక్ అంటావు సీను.
ఇలాంటి, నేను నీ కోసం అంత బంగారం కొని మన పెళ్లికి రెడీగా అన్ని చేసుకుంటే నువ్వు
ఎవరికి కావాలి సీను బంగారం? మనిషి కావాలి సీను. మంచి మనిషి ఉంటే నేను అందరిని వదులుకొని నీతో
అన్ని
మాట్లాడదామా?
వచ్చేవాడిని, వచ్చేదాన్ని.
వాడు ఇంటికి బయటికి లాగుతా అది ఇది అంటున్నాడు.
సో మరి నేను ఇదివరకు ఎదురు తిరిగిన అమ్మాయిలతో వదులుకుని నీ దగ్గరికి వచ్చాను.
మాట్లాడదామా? వాడికి ఎక్కువ స్పేస్ ఇవ్వకూడదేమో.
సరే, నేను మన రిలేషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు జరిగింది వేరే
సరే మాట్లాడు.
హలో హలో సీను గారా అండి?
అమ్మాయితో. మీరు ఎవరు? వాళ్ళ ఫ్రెండా?
నేను ఒక ప్రోగ్రామ్ నుండి కాల్ చేస్తున్నానండి, legal talk. నా పేరు అనుష అండి, యాంకర్ని.
ఇది ఒక్కసారి
సార్ సీను గారు కొంచెం మీరు ఆ క్యారెక్టరైజేషన్ చేంజ్ చేయకుండా కొంచెం వినండి ఒక 2 నిమిషాలు. సౌమ్య మీరు మాట్లాడిందంతా విన్నాము. మీరు ఏంటండి 1 మినిట్కి ఒకలాగా మాట్లాడుతున్నారు? ఆ అమ్మాయి షివర్ అయిపోతోంది.
అపరిచితుల్లాగా మాట్లాడు.
అపరిచితుడిలాగా ఏమన్నా ప్రాబ్లం ఉందా మీకు? మెంటల్గా సైకోలాగా సైకిక్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
మీకెందుకండి అసలు? మీరెవరు అసలు?
తన సిస్టర్ అనుకోండి. మీరెవరు అంటే నువ్వెవరు? ఆ అమ్మాయికి నువ్వేమవుతావు? బెదిరిస్తున్నావు బాగా.
ఏ చెడదింగుతున్నారు అమ్మాయిని అందరు కలిసి?
యా, అదే అనుకో. నువ్వెవరు అసలు మాట్లాడడానికి అమ్మాయిని?
చిన్ను ఎవరు అసలు అది? ఎవడ పగిలిపోతుందని చెప్పు తన ఫోన్ లాక్క ఫస్ట్ అసలు.
ఏ నువ్వు మామూలుగా ఎవరితో మాట్లాడుతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మీడియాలో మాట్లాడుతున్నావు.
ఎవరైతే నాకేంటి వస్తా, విజయవాడ నీ తాట తీస్తాను. ఏమనుకుంటున్నావు దొంగ ఎవరితే నువ్వు
అవసరం లేదురా బాబు, నువ్వు హైదరాబాద్ రా అమ్మాయి. ఏ సీను,
ఉండి మాట్లాడు, వాళ్ళు ఎవరో తెలుసుకొని మాట్లాడు.
అసలు
ఏయ్
హలో,
ఎవరైతే నా గురించి తెలుసుగా చిన్ను, నేను ఎవరో
అరే బాబు నువ్వు హలో హలో సీను, నువ్వెవరివో మాకు తెలుసు.
ఎవడైతే ఏంట్రా,
నీ అడ్రస్ పట్టుకుని 5 నిమిషాల్లో వస్తాం. కానీ నువ్వు హైదరాబాద్కి వచ్చి ఆగాగు.
రావే ఇక్కడ
హలో,
కృష్ణలంక దగ్గర రావే నీ బురదలో.
సరే సరే సరే, ఎవరెవరిని ముంచుతారో చూద్దాం. సీను, నువ్వు హైదరాబాద్ వచ్చి ఆ అమ్మాయి హాస్టల్కి రావడం కాదు, నువ్వు అసలు హైదరాబాద్లో అడుగు పెట్టు, నీ సంగతి చెప్తాం.
అదంతా రికార్డ్ అవుతుంది సీను.
ఫస్ట్ నువ్వు తగ్గించుకో, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో.
చిన్ను అసలు అదిగో నువ్వు ఫస్ట్ నుంచి ఇలాంటి చెత్త ముండలతో తిరిగి ఇలాంటి సావాసం చేసి నువ్వు చెడిపోయావు కానీ చెప్తున్నాను.
ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? ఎలా మాట్లాడుతున్నాడు చూడండి.
నువ్వు మాట్లాడకురా ఫస్ట్, నువ్వు మాట్లాడకు.
వాడు మెంటలోలాగా ఉన్నాడు.
నిన్ను నమ్మి నా బతుకు ఇక్కడికి అయింది.
వాడికి సౌమ్య వీడేదో సైకోలాగా మెంటల్ పేషెంట్ లాగా ఉన్నాడు కదా.
నువ్వు ఏదో చెప్తున్నా మాట, అదిగో మాట తిందంగా రారి అన్నా అంటే గొప్ప పగిలిపోద్ది. వాళ్ళందరూ నన్ను తెచ్చిపోతున్నావేంటి?
అవునరా అంటాను రా, ఏంటి ఇప్పుడు
హలో,
నీ అమ్మ రావే,
నువ్వు
ఓయ్ ఓయ్ ఓయ్, hello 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 boss, hello boss, ఓయ్ ఏయ్ ఏయ్ ఆగరా
acid పోసి తగలబెడతాను నీ అమ్మ హైదరాబాద్ వచ్చానంటే.
ఇప్పుడు మాట్లాడవు కదరా, ఇప్పుడు విను, మేము మాట్లాడతాం, నువ్వు విను, నోరు మూసుకొని.
బాబు బాబు, ఆగు. అమ్మా సోమయ్య సోమయ్య, ఒక నిమిషం ఒక్క నిమిషం, మీ ఇద్దరు ఆగండి, ఆగు బాబు బాబు, ఓయ్
ఈడెవడు మధ్యలో
నోరు బాగా లేస్తుంది వాడికి.
స్టూడియోలో ఎవడాడు? ఏ స్టూడియో చెప్పు, తగలబెట్టే పరిధింగుతా.
వాడసలు ఆడు ఎక్కడా దొరికాడు నాయన.
బాబు బాబు ఒక్క నిమిషం, కొంచెం కూల్ అవ్వు బాబు. బాబు సీను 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 సీను, కొంచెం మర్యాదగా నేను బాబు అన్నప్పుడు కూడా నువ్వు మంచిగా మాట్లాడు.
ఎవరండి మీరు? ఏ బాబాయ్, నువ్వు నా బాబాయ్ లేకపోతే ఏంటి? ఎవరు అసలు? అసలు
బాబు అంటే నాకన్నా చిన్నోడిరా బాబు. అరే
నా కాబోయే పిల్లని పక్కన అసలు మీ అందరు ఎవరు చెడదింగుతున్నారా?
ఎవరు చెడగొట్టలే బాసు.
అది
హలో హలో, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగుతావు, ఆగు ఆగు.
Hold your tongue.
ఆ మాత్రం బూతులు నాకు నీకన్నా ఎక్కువ వచ్చు కానీ
అదే కదా, కెమెరా మీద ఉన్న మర్యాద మాట్లాడుతుంటే వాడు రెచ్చిపోతున్నాడు.
అది కాదు, ఒక్క నిమిషం. ఇది నిజంగానే legal talk show. నా పేరు సాయికృష్ణ ఆజాద్, నేను అడ్వకేటు. ఏంటి ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారని చెప్పేసి ఆమె మా దగ్గరకు రావటం జరిగింది. ఏంటి మేము ఏం జరుగుతుంది ఏంటని చూసాము. నువ్వు అనుకున్నట్టు స్ప్లిట్ పర్సనాలిటీ, నువ్వు అనేదంతా వింటున్నాము. ఒకటి ఆ మాత్రం బూతుల్లో మేము పిహెచ్డి చేశాము అసలు.
సైకో, అతను మెంటల్ ప్రాబ్లం ఉందా అతనికి? అదే కదా.
వెనక ఒక్క నిమిషం ఆగండి. మీరు వెనకాల ఎవరైతే వాగుతుండేది చంపేస్తాను చెప్తాను. నా గురించి కంప్లీట్ తెలియదు.
సరే ఒక్క నిమిషం.
మీరు ఓకే, ఒక్క నిమిషం, మీరు అడ్వకేట్ అయితే అయి ఉండొచ్చు, మాకు ఉన్నాయి, మాకు ఉన్నారు ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు.
అరిసి కుక్క కరవదు కానీ బాబు.
పేర్లు చెప్పమంటారా?
ఏమొద్దు కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
విజయవాడ.
ఆయన ఏ ఏరియాలో ఉంటాడు అడగండి.
ఇప్పుడు
మీరు ఏ కోర్టు? మీరు ఏ కోర్టు?
వాడి అడ్రస్ అడగండి ఒకసారి. వాడి అడ్రస్.
ఒక్క నిమిషం,
మాకు సుప్రీం కోర్టు లెవెల్లో తెలుసు. మీరు అసలు మీరు ఎవరు అసలు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు. నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
నేను మనది ఇక్కడ విజయవాడ కృష్ణలంక దగ్గర. అయితే ఏంటి, వస్తావా? దమ్ముందా?
ఎంత కావాలి?
<laughs> ఒక్క నిమిషం. అరే
ఇలాంటి బుడబుక్కల మాటలకి ఆరిపోయే రకం కాదు.
అరే తమ్ముడు ఇటును ఒక్క నిమిషం విను. కోటు వేసుకొని మాట్లాడుతున్నాను నేను. కోటు తీస్తే ఏంటి, నీకన్నా నీచ్ కమీన్ కుత్తేగాలం మేము. ఇప్పుడు నువ్వు కిష్టలంక అంటున్నావు, కిష్టలంక అంటున్నావు. నీకు ఇక ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. విజయవాడ కదా మీది, కిష్టలంక. ఎరా కిష్టలంక అంటే ఆజాద్ అంటే ఎవరైనా తెలియదు. కిష్టలంకలో ప్రతి ఒక్కరు గుర్తుపడతారా. నువ్వు నాకు తెలిసి చాలా బచ్చాగాడివి, చాలా అంటే చాలా బచ్చాగాడివి. ఏంటి ఇప్పుడు నీకు అడ్వకేట్స్ తెలుసు కాదంటలే, నువ్వు ఒక తప్పు చేస్తున్నా అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి ఒకటి. ఇంకొకటి, నువ్వు కిష్టలంక అంటే నిన్ను రెండే రెండు నిమిషాల్లో నీ ఆచూకీ రెండే రెండు నిమిషాలు నేను పట్టుకోగలుగుతా. రెండే రెండు నిమిషాలు. అది నువ్వు ఎక్కడున్నావు? నలగేటు దగ్గర ఉన్నావా, బస్ స్టాండ్ దగ్గర ఉన్నావా, లేకపోతే రాణిగారి తోటలో ఉన్నావా? నువ్వు ఎక్కడున్నావు చెప్పు. రెండే రెండు నిమిషాలు మా కుర్రలు వచ్చి నీకు ఇంక వద్దులే చెప్పకూడదు.
<laughs> హైదరాబాద్ తీసుకురమ్మనండి. ఇక్కడ మాట్లాడదాం.
నీ ఒక్కే ఎనభై సోది నా కూడా ఇక వద్దులే, బూతులు వస్తాయి.
సార్ సార్ సార్
నీ కోటి ఇప్పితే నీకన్నా మెంటల్ నా కొడుకు నేను.
ఇక్కడ కూర్చోబెడదాం సార్ వాడిని, ఒకసారి చూపిద్దాం.
ఇప్పుడు నువ్వు ఒక్క నిమిషం, నీకు ఆజాద్ అన్న పేరన్నా కృష్ణలంకలో
సార్ ఒకసారి, సార్ ఒకసారి నేను చెప్పేది వినండి సార్.
ఏయ్ ఎనభై అమ్మాయి అందరూ నువ్వు నేను మంచిగా మాట్లాడు. బాబు అన్న, బాబు అన్నప్పుడు ఎవడరా నువ్వు అంటావు? పిల్ల నా కొడక ఇంకా అనకూడదు. ఇప్పుడు అడ్వకేట్గా ఉన్నాం కాబట్టి నేను మీద తమాయించుకుంటున్నా. ఇప్పుడు ఒకటే విను, అమ్మాయి ఏమంటుంది, సౌమ్య చక్కగా వద్దు, నా జీవితం నాకు వద్దు, నేను మంచిగా నా లైఫ్ ఏదో లైఫ్ అయింది అన్నావు, చేసుకొని ఆమె బతుకు ఆమె బతుకుతానంటుంది.
పెళ్లి చేసుకొని మంచిగా ఉందాం అనుకుంటుంది.
వదిలేసేయి, జీవితం చాలా ఉంది, ఎందుకు నీ మీద అనవసరమైన కేసులు అవన్నీ పెట్టుకుంటావు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
లవ్ చేశాను సార్ ఆ అమ్మాయిని.
ఆడు బొంద లవ్ చేసినోడు అలా మాట్లాడతాడా ఆడు?
ఇప్పుడు ఆగు మేడం, ఆగు మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వు సార్ అంటున్నావు, ఇది కరెక్ట్ మాట, ఇది కరెక్ట్గా అన్నావు.
హ్మ్.
కానీ నీ పిల్ల నాయాల నువ్వు ఎంతరా బచ్చగాడి నువ్వు మాలో? ఎక్కడ నువ్వు ఉండేది నాకు తెలుసు.
సరే
నాకు ఎక్కడ విజయవాడ కానీ కృష్ణం కాదు, ఇప్పుడు కృష్ణం కాదు.
సార్, సార్ అవన్నీ తర్వాత మాట్లాడదాం సార్.
నేనేమనంటే కృష్ణం కాదు, లేదమ్మా ఇది కృష్ణం కాదు, ఊనాడు చెప్తున్నాడు.
ఎంతసేపు సార్ వాడి అడ్రస్ 2 నిమిషాల్లో వస్తది. ఆ! అంతే.
విజయవాడ కావచ్చు, లాంగ్వేజ్ అది అర్థమవుతుంది.
ఆ బాబుకి చెప్పండి నా నెంబర్‌తో చేపిస్తామని.
నా నాకు తెలిసి మనోడే అంటే కృష్ణలంక విజయవాడ అయి ఉండొచ్చు, నేను కాదంటలేదు, కానీ కృష్ణలంక కాదు, కృష్ణలంక నేను తెలియనోడు ఎవడు, మొత్తం మా ఆ ఏరియా మొత్తం మనం అంతా మా వాళ్ళే ఉంటారు, ఫ్రెండ్స్ చుట్టాలంతా బయట వాళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
సో వదిలే వదిలే ఏంది కాదు బాబు. ఇప్పుడు విషయం ఏంటంటే నేను నిన్నేమనను, నేను బాబు అన్న ఇందాకడ, నువ్వు కూడా వాళ్ళు యువత తప్పు నాయన, మనకు ఆడపిల్లలు ఉన్నారు, ఒక్కటే నీవు వద్దనుకున్నప్పుడు వాళ్ళ జీవితాన్ని తొంగి చూడొద్దు. అమ్మాయి కూడా ఏమొద్దు సార్, అయింది అయిపోయింది, గతం గత అని ఆ అమ్మాయి అంటుంది, పోనీ వదిలేద్దాం. కానీ ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం వల్ల రెండు రకాల పద్ధతి. ఒకటి సరే లాయర్గా నీ మీద కేసు పెడతాం, నేను జైలుకి పంపిస్తాం, బయటకు వస్తాం, అది ఒక పద్ధతి. నువ్వు విజయవాడ కుర్రోడివే కదా, మనకు మంచి పేరు ఉంది కదా, విజయవాడ అమ్మవారి ఆశీస్సుల వల్ల మనం మంచి పేరు, మార్కెట్లో ఒక్కొక్కరు కండకండాలు దాటి ఎక్కడో మంచి పేరు తెచ్చుకున్నారు. సో నేను అనేది అక్కడ విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ అని కాదు మాట్లాడట్లా, కానీ ఒక మనిషి జీవితంలో నువ్వు తొంగి చూడకూడదు. అమ్మాయి వద్దన్నప్పుడు జాగ్రత్తగా ఉండు చిన్నోడా, అయిపోయింది కదా, మేము ఉన్నాం కదా, ఏదైనా ఎంఓయూ రాసుకుందాం, నువ్వు ఆ జోలు రావద్దు, అమ్మాయిని కూడా పిలిపిద్దాం మనకి, పిలిపించి ఆమె నీ జోలు రాకుండా నువ్వు ఆమె జోలు రాకుండా రాసేసి మనం అదే అదే అవి ఫోటోలు ఆ వీడియోలు ఏమైనా ఉంటే అది తీసేసి డిలీట్ చేపించేసి ఎవరి జీవితం వాళ్ళు చేద్దాం.
ఆ ఫోటోలు, వీడియోలున్నాయంట కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేముంది 2 నిమిషాల పని. నిన్ను కోర్టులో ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలే ఈరోజు చూస్తూనే ఉన్నావు కదా, బెయిల్స్ రాక తిరుగుతూ ఉన్నారు కోర్టుల చుట్టూ.
హ్మ్.
నీకన్నా డబ్బు ఉన్న వాళ్ళు, నీకన్నా మంచి పేరున్న వాళ్ళు, నీకన్నా పలుకుబడి ఉన్నవాళ్ళు, నాకు తెలిసిన ఒక IT employee లేకపోతే XYZ ఒక XYZ job చేస్తున్నట్టు నువ్వు, నీకెంతో
తగలబెట్టేస్తున్నా అంటాడు. తగలబెట్టి ఏడికి పోతాడు?
బిజినెస్ మ్యాన్ సార్ నేను.
బెదిరిస్తున్నావా?
బిజినెస్ చేస్తాను సార్.
బిజినెస్.
సరే బిజినెస్ చేస్తున్నావు అంత.
అవుతారా సార్ అసలు?
అదే
విన్నారు కదా ఆయన మాటలు.
సౌమ్య గారు వినండి వినండి సౌమ్య గారు, మీరు అమ్మ మాకు మాట ఇగో ఒక నిమిషం సౌమ్య గారు, అవును రెండు చేతులు కలిస్తేనే చప్పట్ల తల్లి.
చిన్ను సార్ ఓకే. లాయర్ గారు ఒక మాట అండి. ఇప్పుడు ఆ అమ్మాయిని 5 సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నాను. సడన్ గా
ఇప్పుడు మనం
రేపు ఇలా వచ్చేసి పెళ్లి కాదు, ఓకే నేను నా తప్పులు చిన్న చిన్న తప్పులు జరిగినాయి అండి, కొద్ది కొద్దిగా అమ్మాయిని మందలించడం జరిగింది, 2-3 సార్లు చేసుకోవడం జరిగింది.
కానీ ఆ బ్లాక్‌మెయిల్ తప్పండి. అమ్మాయి ఉండదు. బలవంతంగా చేసుకుంటే రేపు ఉండదు.
దానికే వేరే పెళ్లి, మరి నా భవిష్యత్తు ఇప్పుడు నా ఏమైనా కేసు ఉంటే చెప్పండి ఆ అమ్మాయి మీద కూడా.
ఏం చేస్తాడు?
అదే ఇప్పుడు ఒక్క నిమిషం విను బాబు, నేనేమంటున్నానంటే సీను, అరే సీను ఇంట్రా బాబు, తమ్ముడు ఇంట్రా, రే నాకు బీపీ తెప్పి మాకు మెంటల్ వద్దులే నాకు, నువ్వు చెప్పేది విను ఫస్ట్ చెప్పేది విను.
ఎంతసేపు మీరు ఆ అమ్మాయి తరపు నుంచే మాట్లాడుతున్నారు, నా తరపు నుంచి కూడా
నేను ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెతో నేను మాట్లాడతా, వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడతా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడతా.
చెప్పండి సార్.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నేను ఆలోచిస్తాను, నీ తరపున కూడా నేను ఆలోచిస్తున్నా. కాకపోతే ఏంటంటే బలవంతంగా మన సంసారం చేయించలేం కదా. ఇప్పుడు ఇష్టం ఉంటేనే కదా ఏదైనా. ఇప్పుడు నువ్వు నాకు తెలుసు ఇప్పుడు నువ్వు ఒక పురుషుడుగా నువ్వు బాధపడ్డావు,
సార్ సార్ బలవంతంగా ఏం లేదు సార్, మేము ఫిజికల్ గా కలిసాము, అన్నీ జరిగినాయి
అది తీరా అదే ఇక అవన్నీ తీసే అవన్నీ ఇప్పుడు అవన్నీ తీస్తారే బాబు, నీకు బెయిల్ కూడా రాదు.
ఆడికి సిగ్గులేదండి. ఆడు ఓపెన్‌గా చెప్పుకుంటున్నాడు. అసలు మీరు మీ స్టైల్‌లోనే మాట్లాడాలి.
నువ్వు అలాంటి చెప్పమాకు ఇప్పుడు.
ఎందుకు మాట్లాడుతున్నాడు మీడియాలో అవి?
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు, అవన్నీ వదిలేసేయి. అవన్నీ తప్పు అనేది ఇద్దరిలో ఉంది, వదిలేసేయి.
సార్.
వద్దుకో సెలబ్రిటీలో
ఒక భార్య భర్తలు ఫిజికల్ గా కలుస్తారు సార్ బయట మన సొసైటీలో
ఆడికి సైకో అండి. ఆడు పిచ్చోడాడు. వాడికి మీ స్టైల్‌లో చెప్పండి.
ఇప్పుడు ఒక్క నిమిషం నువ్వు అది ఆ మాట మొత్తం వెనక్కి తీసుకో, నువ్వు నేను వెనక్కి తీసుకో, వదిలేసేయి. ఇప్పుడు నేను ఎరా
సార్. కేవలం మీరు మిమ్మల్ని చూసే అవుతున్నాం మన నుంచి.
ఇప్పుడు రే అరే నాకు తెలిసి మీ అన్నయ్యో మీ పెదనాన్న కొడుకు మీ బాబాయ్ మొత్తం నా ఫ్రెండ్స్ అయి ఉంటారు. 2 నిమిషాలు నేను మొత్తం నేను నీ సబ్జెక్ట్ అని తెప్పించేస్తా.
ఆళ్ళ ఇంట్లో పెడదాం పంచాయతీ బెటర్.
ఆగ మేడం ఒక్క నిమిషం, 2 నిమిషాలు తెప్పిస్తా.
హ్మ్.
నువ్వు విజయవాడ అంటే తాడ తీస్తే ఈ నుంచి ఆడి వరకు, ఇబ్రహీంపట్నం కానించి ఎనికేపాడు వరకు, ఏంటి ఇటు సింగనారు నున్న లోనా సెంటర్ కానించి ఇటు కృష్ణలంక తాడేపల్లి వరకు అంతా నా ఫ్రెండ్స్ ఉన్నారు, క్లాస్మేట్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, మా అందరూ ఉన్నారు. నీ 2 నిమిషాలు నేను పట్టుకొస్తాం, పెద్ద సమస్యే కాదు. నువ్వు ఎటు పోయినా దొరుకుతావు, నువ్వు రామవరప్పాడు అటు రామవరప్పాడు పోయినా దొరుకుతావు, ఇక నువ్వు ఉయ్యూరు పామర్రు కాకిపాడు ఏ ఊరైనా దొరుకుతావు. 2 నిమిషాల పని నీ పని. నేనేమైనా అట్లా అంటలేదు, మనకు అవన్నీ వద్దు, మన ఊరోడు పిల్లగాడిగా నేను చెప్తున్నా, వదిలేసేయి, గతం గతహ వదిలేయి. ఇప్పుడు గుండె రాయి చేసుకో. నేను అలా ఫ్యామిలీతో మాట్లాడతా, అలా అదే అలా పేరెంట్స్తో మాట్లాడదాం. మీ అన్నయ్య బాబాయ్ ఎవరో ఒకరు ఉంటారు నాకు తెలిసి, నా సర్కిల్లో ఎవరో మీ బ్యాచ్ ఎవరో ఒకరు నాకు తగులుతాడు. నాకు తెలిసి మా మేము 40 ప్లస్కి వచ్చినాం అంటే మీ బాబాయ్ వయసు మీ పెద్దన్నయ్య వయసు ఎవరో ఉంటుంది నాది, మా బ్యాచ్మేట్స్ ఉంటారు ఎవడో ఒకడు. నేను పిలిపిస్తా, మాట్లాడతా, కూల్గా సెట్ చేద్దాం. కోర్టులు వ్యవహారం అంటే జీవితాలు నాశనం అయిపోతాయి, అది నేను చెప్పేది. అట్లా లేదు నా ఇష్టం, నేను ఇట్లనే మాట్లాడతా అంటే నీ ఇష్టం, నీ ఇష్టం, రెండే రెండు నిమిషాల పని. కానీ అట్లా వద్దు, ఎందుకంటే ఎవరి జీవితం స్పాయిల్ అవుతుంది. మళ్ళీ అమ్మాయి కోర్టు చుట్టూ తిరగాల ఏంటి, మళ్ళీ అమ్మాయి లైఫ్ కూడా ఖరాబ్ అవుతుంది. అదే ఆ ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం, వదిలేసే. ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు, తప్పు, గతం గత అవన్నీ నువ్వు మాట్లాడు, ఒకసారి నువ్వు ఆలోచించుకో, మళ్ళీ మాకు ఫోన్ చేయి, నీకు పిలిపిస్తాము, మెల్లిగా కూల్ చేసి సెటిల్ చేద్దాం సీను, నా మాటిను, ఓకేనా? అర్థం చేసుకో, గుండె రాయి చేసుకో, తప్పదు జీవితంలో.
ఒకసారి అమ్మాయికి చిన్న చిన్న ఒక లాస్ట్ రెండు మాటలు చిన్నుతో.
ఏ ఏడమాకరా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
ఇప్పుడు బెదిరించాడు, ఇప్పుడే తిడుతున్నాడు, ఇప్పుడే ఏడుస్తున్నాడు.
నాకు ప్రేమ ఎక్కువ ఉందిలేండి అమ్మాయి మీద, ప్రేమ ఎక్కువ ఉంది. ఏడమాకరా ఏడమాకరా బాబు, నీకు దండం పెడతా.
చిన్ను, నువ్వంటే చాలా ఇష్టం.
అయ్య బాబోయ్! నేను తట్టుకోలేను ఇవన్నీ.
<laughs> మా లాయర్గా మేము రోజు చూస్తుంటాంలేండి.
ఒక నిమిషానికి ఒకలాగా ఉన్నాడు.
సార్
మేము లాయర్గా మేము చూస్తాం. బాబు
సెటిల్మెంట్లో కూర్చొని మాట్లాడతాం
మాట్లాడదాం లేరా బాబు, మాట్లాడదాం లేరా సీను, సీను మాట్లాడదాము.
సెటిల్మెంట్‌కొచ్చాడు.
సరే సరే, నువ్వు ఇంకా దయచేసి నోరు జారద్దు నాన్న, తప్పది, మనకు ఆడపిల్లలు ఉన్నారు, వదిలేసి నేను సెటిల్ చేస్తాను. ఒకసారి అనుషకు చెప్పి ఇప్పుడు క్లోజ్ చేద్దాం, మ్యాటర్ క్లోజ్ చేద్దాం. Right నాన్న, ఒకసారి లైన్లో ఉంది తల్లి.
Sir, thank you sir. Madam, thank you madam.
సౌమ్య, సీను ఇద్దరు ఒకసారి మాట్లాడండి. వినండి. శ్రీను, మీరు మాట్లాడిందైతే అస్సలు నేను ఒక అమ్మాయినే, మీరు తిట్టారు, నేనేం అనట్లేదు.
తప్పు నాన్న, తప్పు అది.
ప్రేమ ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, కానీ మీ ఎమోషన్స్‌ని ఆ అమ్మాయి తీసుకోలేకపోతుంది. మీ బిహేవియర్‌ని తీసుకోలేకపోతుంది.
ఎక్కువ అతి ప్రేమ ఉంది వాడికి, వాడికి అతి ప్రేమ, అర్థమవుతుంది నాకు.
సో, మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఆమె లవ్ చేసిందంటే నచ్చి లవ్ చేసింది. ఇప్పుడు ఎందుకు లవ్ చేయట్లేదంటే నచ్చట్లేదు.
మేడం.
నేను చెప్పేది విను సీను ఫస్టు.
సారు.
వాడికి అతి ప్రేమ ఉంది అమ్మాయి పైన, అదే ఎంతవరకు తీసుకొస్తుంది.
నేను చెప్పేది కూడా విను. సో, ఇప్పుడు నచ్చట్లేదు అంటే ప్రాబ్లమ్ ఎక్కడుంది అన్నది కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం నువ్వే మాక్సిమం తప్పుగా మాట్లాడావు. నేను ఆమె తరఫున చెప్పట్లేదు. నువ్వు పచ్చిగా నలుగురు ముందు ఫిజికల్ అని, అదని, ఇదని నువ్వు మాట్లాడుతున్నావు. నీ భార్యను నువ్వు అలా నలుగురిలో వేసుకున్నావు అంటే రేపు నీ మొహం చూడదు. నువ్వు అలా మాట్లాడావు అంటే ఇంకా అది ఒక్క నిమిషం సార్.
అది స్ప్లిట్ పర్సనాలిటీ మేడం.
నువ్వు అలా మాట్లాడావంటే ఇంకా జీవితాంతం ఆ అమ్మాయి మైండ్‌లో పడిపోయింది అది. గుర్తుపెట్టుకో. నువ్వు నలుగురిలో ఆ అమ్మాయిని క్యారెక్టర్‌ని ఎప్పుడైతే పెట్టావో ఇంక నీ జీవితంలో ఉండదు. అది గుర్తుపెట్టుకో. కానీ నువ్వు అలా మాట్లాడడం తప్పు. లవర్స్ అన్నాక లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ అన్నాక చాలా విషయాలు ఉంటాయి. అలా నలుగురిలో వాళ్ళని బ్లేమ్ చేస్తూ నువ్వు చెప్పే పద్ధతిలోనే అర్థమైపోతుంది నువ్వు బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
కొంచెం రఫ్ లాంగ్వేజ్ ఉంటుందిలేండి విజయవాడ, కొంచెం అలానే కాదు కదా, కొంచెం రఫ్ లాంగ్వేజ్ ఉంటుంది, కానీ మనసులు చాలా మంచి మేడం, <laughs> పైకి అట్లా అన్నా కానీ మనసు చాలా మంచి ఆ పిల్లోడి, అంటే మనసు చాలా మంచిది కానీ పైకి కోపాలు ఉంటాయి కదా మేడం.
అర్థమైందా? కానీ అలా పెట్టుకొని బ్లాక్‌మెయిల్ చేయడం తప్పు. ఒక విషయం శ్రీను, నీకు ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, ఆ అమ్మాయి గనక ఇప్పుడు నువ్వు మాట్లాడిన ఒకే ఒక మాటని పెట్టి నీ మీద కేసు గాని పెట్టిందంటే మాత్రం నువ్వు జీవితాంతం ఇంకా తిరగాలి, అది గుర్తుపెట్టుకో.
లాంగ్వేజ్ కొంచెం రఫ్ ఉంటుంది అంతే.
మేడం ఒకటి చెప్తాను, కేసు కేసు అంటున్నారు. ఇప్పుడు నేను సూసైడ్ ఏం చేసుకుంటే అమ్మాయి పేరు రాసి
ఎందుకు చేసుకుంటావు? ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అదే చెప్తోంది కదా, ఆ అమ్మాయి కూడా చచ్చిపోతా ఉంటుంది, చావడానికి కాదు కదా మీరు పుట్టింది. ఇప్పుడు నీకు ఫ్యామిలీ లేదా సీను?
రేపు నేను ఏమంటున్నా అంటే మేడం, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడదాంలేండి, ఆయన ధైర్యంగా ఉండమనండి, మనం మాట్లాడదాం.
ఇప్పుడు నా ఫ్యామిలీని కాదనుకుని కాదు మేడం, మీ అమ్మాయి కాదనుకున్నా నేను పెళ్లి చేసుకుంది.
అందుకే సీను ఫస్ట్ విను విను, నీ పద్ధతి ఫస్ట్ నువ్వు అప్రోచ్ అయిన విధానం అయితే తప్పు.
బాధపడుతున్నాడు.
ఇక అమ్మాయిని మర్చిపోవాల్సిందే, సౌమ్య అయితే ఉండదు, ఉన్నా కూడా జీవితాంతం నువ్వు బాధపడాల్సిందే. నెక్స్ట్ నువ్వు నీ క్యారెక్టర్ని కొంచెం చేంజ్ చేసుకొని నువ్వు మంచిగా ఉండి నీకు ఎవరైనా మంచి వాళ్ళు దొరికితే కంటిన్యూ అయిపోగానే ఇది వద్దు.
నేను సపోర్ట్ చేస్తా, మా ఇంటికి రమ్మనండి, సపోర్ట్ చేస్తా,
అర్థమైందా? ఇంకేమన్నా మాట్లాడాలంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎంఓయూ లాంటిది ఏమన్నా మార్చి రాసుకోండి. కానీ
రాసుకోమనండి, మిగతా నేను సపోర్ట్ చేస్తానండి వాళ్ళకి.
మీరు ఇలాగా బ్లాక్మెయిల్ చేసుకోవడం, ఆ అమ్మాయి ఏమన్నా ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆడపిల్ల అమ్మాయి చచ్చిపోతే పెళ్లి కుదిరింది, అటు వాళ్ళ నాన్నకి హార్ట్ పేషెంట్ అని నీకు తెలుసు, అన్నీ తెలుసు, మనం ఎట్లా బెదిరిస్తున్నావు?
నేను
నీకు ప్రేమ ఉంటే అలా బెదిరిస్తావా? నీ మూలాన వాళ్ళ నాన్నకి ఏమన్నా అయితే నీ మొహం చూస్తుందా? ఏం మాట్లాడుతున్నావు సిన్ నువ్వు అసలు? నీకు ప్రేమ కాదు, నీకు మోహం. ప్రేమించేవాడు ఇలా టార్చర్ చేయడు. ఎంతో మంది ఉన్నారు సిన్సియర్ లవర్స్, బాధపడుతూ చెప్పుకోలేక, నీలాగా బెదిరించట్లే వాళ్ళు ఎవరు, అది గుర్తుపెట్టుకో. ఫస్ట్ నువ్వు ఏదన్నా ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ లాంటిది ఉంటే తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి, మీకు అవసరం అది.
నా కౌన్సిలింగ్ తీసుకోమండి, సైకలాజికల్గా ప్రాబ్లం ఉంది, సైకలాజికల్గా ప్రాబ్లం ఉంది, కొంచెం ఎమోషన్ అవుతున్నాడు పిల్లడు.
అర్థమైందా? దీంట్లో తప్పులు చేయకండి, ఆ అమ్మాయిని ఏం చేయొద్దు, అర్థమైందా? ఆ అమ్మాయి మా నాన్న ఆమెను బతకని. ఈ బ్లాక్మెయిల్ అయితే చాలా తప్పు సీను. ఇదే కాల్ రికార్డింగ్తో లీగల్గా వెళ్తే వేరే రకంగా ఉంటుంది. వద్దు, ఆ అమ్మాయి లైఫ్ పాడుగా వద్దు, నీ లైఫ్ పాడుగా వద్దు. ఏమన్నా ఉంటే చేంజ్ చేసుకో, ఓకేనా?
అరే తమ్ముడు కలుద్దాంలే, నేను వస్తున్నాలే, నేను వచ్చినప్పుడు నేను 2 రోజులు కలుస్తాలే, 2-3 రోజులు కలుస్తాలే, నీ నెంబర్ తీసుకుని మాట్లాడదాం.
సార్ది మీ ఊరేనంటే కదా, కలుస్తారులే, మాట్లాడతారు. సౌమ్య నువ్వు కూడా అసలు నీ తప్పు కూడా ఇంత ఉందమ్మా ఇందులో, సరేనా?
ఇక పట్టించుకోవద్దని చెప్పు, అసలు మళ్ళీ ఎవరికి చెప్పొద్దని చెప్పండి.
అవును మేడం. అవును. మేము మార్చుకుంటాం మేడం.
ఇంకా నువ్వు ఇంకా ఇలాంటి ఈ కాల్స్ ఇవేమన్నా ఉంటే కూడా డిలీట్ చేసేయి.
ఇంకెప్పుడు అలా.
మళ్ళీ నీకేమన్నా కావాలంటే మాత్రం ఇంకా
చిన్ను
నాకు ఫోన్ చేయమనండి, నేను మాట్లాడతాను.
ఫస్ట్ అబ్బాయితో కాంటాక్ట్ కట్ చేసేయమ్మా. కట్ చేసేసి
చిన్ను అలా చేయి Chinnu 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 అలా చేయి చిన్ను.
Okay madam.
సౌమ్య
మేడం.
ఆ అబ్బాయితో కాంటాక్ట్ కట్ చేసేసి మళ్ళీ ఏమన్నా ఇబ్బంది ఉంటే మాట్లాడదాం.
అంటే నాకు ఫోన్ చేయమండి, మనం మాట్లాడదాం.
ఆజాద్ సార్ ఉన్నారు కదా, ఆయన ఆఫీస్లో మాట్లాడదాం.
మీరు ఏదో ఒకటి చేయండి సార్.
నేను మీకు ఫోన్ చేస్తాను మేడం. నాకేదైనా ఇబ్బందయితే.
ఓకే ఓకే, కట్ చేసేయి, మన సార్తో మాట్లాడిద్దాం.
నేనింక మాట్లాడను మేడం.
నేను మాట్లాడదాంలే, రేపు మాట్లాడదాం, విజయవాడ వెళ్ళినప్పుడు మాట్లాడదాం. ఎలాగో మేడం అంటే నేను అంటే వేరే ఉద్దేశం కాదు, కానీ ఆ పిల్లోడు బాగా అమ్మాయి మీద ఒక రకమైన హోప్స్ పెట్టుకున్నాడు, కానీ అతి ప్రేమ అయింది.
అమ్మో వదిలేలేడు బాబు, నిమిషానికి ఒకలాగా ఉన్నాడు అబ్బాయి.
ఇప్పుడు ఒక దానికి లిమిట్ ఉంటుంది.
కాదు సరే, ఇప్పుడు ప్రవర్తన కూడా మనం చూస్తాం కదా,
అతి ప్రేమ అంటే కొంచెం రఫ్ నేచర్ ఉందిలేండి, ఆ పిల్లోడు రఫ్ నేచర్ ఉంది.
నిమిషానికి ఒకలా మారతారా?
కొద్దిగా అంటే అంటే వాస్తవంగా ఏంటంటే ఆ పిల్లోడు సైకలాజికల్గా ప్రాబ్లంలో ఉన్నాడు.
అది ప్రాబ్లమ్ అది.
ఇప్పుడు ఒక సినిమా గుర్తొస్తుంది నాకు ఇది చూస్తుంటే, ప్రకాష్ రాజ్ సినిమా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సౌందర్య ఎవరో ఆమె ఒక చీర కడితే మొత్తం చీరలు మొత్తం తెస్తాడు.
ఆ!
ఆ అతి ప్రేమ తట్టుకోలేకపోతుంది ఆమె, ఎప్పుడు రా బాబు ఈయన వదిలిపెట్టి పారిపోదాం అని ఏదో సినిమా ఉంది, గుర్తులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇతను కూడా అతి ప్రేమ ఉంది ఆ అబ్బాయి పైన.
అంత అలా అయినా గూడా కొందరు దీన్ని హ్మ్.
కానీ ఒకటి ఈడు కొద్దిగా ఎంత స్ప్లిట్ పర్సనాలిటీ అయినా కొంచెం కట్టసి ఉంది వాడికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం గట్టిగా వార్నింగ్ ఇస్తే అన్న పోనీ సార్ పోనీ తప్పు అయిపోయింది ఇంకా నేను ఏదో నా తిప్పలు నేను పడతా అన్నట్టుగా కొంచెం పర్లేదు.
హ్మ్.
మరి సైకలాజికల్ డిఫెక్ట్ కానీ సైకో కాదు వాడు.
హ్మ్.
సైకలాజికల్ డిఫెక్ట్ కానీ సైకో కాదు.
ఇప్పుడు ఇలా బ్లాక్‌మెయిల్ చేస్తూ, ఇలా టార్చర్ చేస్తే వీళ్ళు ఎలాంటి లీగల్‌గా ఎళ్ళాలంటే ఎలాగా?
ఒకటమ్మా, ఇప్పుడు అతను చెప్తున్నాడు కదా ఇవన్నీ, ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను మోసం చేయటం ఇవన్నీ కూడా 376 వస్తుంది మామూలుగా అయితే.
హ్మ్. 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 హ్మ్.
అలాగే 354B ఇప్పుడు బిఎన్ఎస్ చట్టాలు ఇవన్నీ వచ్చినాయి, దాని ప్రకారం 69 అవన్నీ ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా 7 years jail శిక్ష అండి, బెయిల్ రాదు.
ఓకే.
మనం చూస్తూనే ఉన్నాంగా సెలబ్రిటీలో 2 నెలలు 3 నెలలు జైల్లో ఉంటున్నారు.
హ్మ్. ఆ! అతనే అడ్మిట్ చేస్తున్నాడుగా మేము కలిసాము అది ఇది అని చెప్పేసి.
అదే తల్లి అది అందుకనే.
హ్మ్.
కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే సగటు ఆడపిల్ల కదా, ఇప్పుడు అది మనం మనకి పోలీసులను కంప్లైంట్ ఇస్తామనుకో ఏం కాదు, కానీ ఇంకా మొత్తం ఊరంతా తెలుస్తుంది రేపు పెళ్లి కావాల్సిన అమ్మాయి కదా, అది గుర్తు.
హ్మ్. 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 కరెక్టే గాని ఇంకా సీరియస్‌గా బ్లాక్‌మెయిలింగ్ లాంటి వాటిల్లో ఎళ్ళొచ్చు.
అందుకనే నేను ఆలోచించేది ఏంటంటే అదే తల్లి లీగల్గా వెళ్ళొచ్చు, రెడీగా ఉంది.
లీగల్‌గా ఎళ్ళొచ్చు.
నేను అదే అనుకున్నా ఏమంటే పోలీసులను కంప్లైంట్ ఇద్దామని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈమెకు పోలీసులకు రావాలి, బయటపడాలి, నెక్స్ట్ సంబంధం కుదిరింది అన్నారు, మళ్ళీ అది చూసుకోవాలి, అది ఎఫెక్ట్ ఆలోచించుకోవాలిగా.
అవును. హ్మ్.
సో ఇతనికి నేను నా స్టైల్లో నేను చూసుకుంటాలేండి, ఆడ ఇంకా జీవితంలో మళ్ళీ లేకుండా.
హ్మ్. నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే వాడు మీడియాతో మాట్లాడుతుంటేనే వాడు అలా మాట్లాడేస్తున్నాడు.
లేదు లేదు, మీకు ఒకటే అనుష, నీకు నేను 2 రోజులు విజయవాడ వెళ్తాను, పిలిపిస్తాను నెంబర్ తీసుకొని, వాళ్ళు ఉంటారు మన అంతా తెలిసిన వాళ్ళు ఉంటారు మ్యాక్సిమం, పిలిపించి అక్కడ వార్నింగ్ ఇప్పించేసి అమ్మో చేపించి క్లోజ్ చేయించేసి నేను మీకు ఫోన్ చేస్తాను,
అలాగా అతను. హ్మ్. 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 ఎలా అయినా మళ్ళీ ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయకుండా చూడండి.
చేపిస్తాను. ప్రొడ్యూస్ ఇప్పుడు ఆమె సౌమ్య కదా, సారీ సౌమ్య ఉంది కదా, సౌమ్య మళ్ళీ మనకు ఫోన్ చేసి మన కార్యక్రమానికి thanks చెప్పించే ఏర్పాటు నేను చేస్తాను.
హ్మ్. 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 తప్పకుండా ఆ పనైతే చేయండి.
నేను చేపిస్తాను అన్నా కదా, ఇది కొద్దిగా ఎడవడి తగ్గిన తర్వాత నేను చేపిస్తా, మాట అంటే మాట.
షూర్. హ్మ్. రైట్.
ఎంతోమందికి నే జీవితంలో మనం వెలుగు నింపాం తల్లి, నీకు తెలియదేమని చెప్పు, ఎంతోమంది మనల్ని ఆదుకున్నాం, చేద్దాం, అది మంచి పనే కదా, చేద్దాం.
అవును. అవును. Yeah! హ్మ్. Right. Thank you very much sir.